నమస్తే, welcome to Suman TV. నేను మీ anchor Harshavardhan. Doctor MD Nayak, MS general surgeon, చాలా అద్భుతమైన ఎన్నో వేల సర్జరీలు రైల్వే డిపార్ట్మెంట్లో గుంటకల్లో అయితేనేం చాలా సర్వీసెస్ ఇచ్చాడు. మళ్ళీ అలాంటి డాక్టర్ని మన సుమన్ టీవీ తరపున పరిచయం చేయాలంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సార్ కరోనా టైంలో సార్ చేసిన సర్వీసెస్ ఎనలేని సర్వీసెస్, చాలా అద్భుతమైన రైల్వే డిపార్ట్మెంట్కి పేరు తీసుకుని వచ్చిన సార్ మన ముందున్నారు. మరి సార్ ఎక్కడెక్కడ ఎలాంటి సర్వీసెస్ ఇచ్చారు, రైల్వే డిపార్ట్మెంట్ ఏమేమి చేశారు, మరి స్వరా హాస్పిటల్ ఏమేమి చేస్తున్నారు అన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
Welcome to Suman TV sir. ముందుగా సార్.
ఓకే, నమస్తే.
సార్, ఎలాంటి సర్వీసెస్ ఎక్కడెక్కడ చేశారు సార్ ఇప్పటికీ సార్ రైల్వే సెక్టార్లో?
నేను ఇండియన్ రైల్వే మెడికల్ సర్వీసెస్లో 1986లో ఫస్ట్ సెంట్రల్ హాస్పిటల్ లాలాగూడలో చేరాను.
సార్. సార్. Okay sir.
ఆ తర్వాత 87కి గుంతకల్ పట్టణానికి వచ్చే డివిజనల్ రైల్వే హాస్పిటల్ గుంటకల్లో.
Okay sir.
అక్కడ 87 to 2015 వరకు అక్కడ పనిచేశాను.
Okay sir.
ఒక చీఫ్ సర్జన్గా.
Okay sir.
తర్వాత పరిసర ప్రాంతాల్లో అన్ని హాస్పిటల్కి ఎటువంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ అయినా వెంటనే పోయి వాళ్ళకు ఎమర్జెన్సీ సర్జరీస్ చేసి, కాంప్లికేషన్ వస్తే ట్రీట్మెంట్ ఇచ్చి, ఆ తర్వాత ఎందుకంటే గుంతకల్ చిన్న పట్టణము, రైల్వే హాస్పిటలే అతిపెద్ద హాస్పిటల్.
సార్. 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 యా, రైల్వే స్టేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది సార్, ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది.
అంటే 130 bedded hospital railway hospital.
Okay sir.
మా హాస్పిటల్లో 16 మంది డాక్టర్లు ఉంటారు.
Okay sir.
అందులో ఐసీయూ మెయిన్గా ఉంటుంది.
సార్.
మిగతా అన్ని సింగిల్ డాక్టర్ హాస్పిటల్స్.
సార్.
అందరి దగ్గర ఎటువంటి కాంప్లికేషన్ సర్జరీ వైజ్ కానీ are cardiac any emergency వచ్చినా ఇమ్మీడియట్గా పోయి వాళ్ళని మా హాస్పిటల్ తెచ్చో వాళ్ళ నర్సింగ్ హోమ్లో వైద్యం అందించి 2015 వరకు అనే ఒక 2-3 లక్షలు ఆపరేషన్ చేసింటాం.
సార్. 2-3 లక్షల ఆపరేషన్లా సార్ ఇప్పటికి?
అప్పటికి. అంటే
ఎన్ని ఇయర్స్ సర్వీసెస్ సార్ మీది?
నాది వచ్చేసి ఇప్పటికి 86 to 2025 జూన్కి వచ్చాను ఇక్కడికి.
Okay sir. Okay.
అంటే ఆల్మోస్ట్ 39 ఇయర్స్.
39 ఇయర్స్ లో 2 lakhs to surgeries.
2 to 4 3 lakhs surgeries చేసాం.
బా సార్. ఓకే ఓకే సార్.
అక్కడి నుంచి సెంట్రల్ హాస్పిటల్ మాది 340 బెడ్డెడ్ ఉంది.
Okay sir.
సికింద్రాబాద్లో.
Okay sir.
అక్కడ చీఫ్ సర్జన్గా పనిచేశాను.
Okay sir.
Chief surgeon ఇన్ని 2 సంవత్సరాలు పనిచేశాను.
Okay sir.
ఆ తర్వాత మళ్ళీ తిరిగి గుంటకల్కి వచ్చి అక్కడ ఒక 4 సంవత్సరాలు పనిచేసి 222లో సెంట్రల్ హాస్పిటల్ పెరంబూరుకు పోయినాను.
ఓకే సార్. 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 పెరంబూర్.
కార్డియాలజీ మెయిన్ విభాగం అక్కడ. అక్కడ ఒక వారానికి 200 ఆపరేషన్ చేస్తాం.
వారానికి?
700 బెడ్డెడ్ హాస్పిటల్.
సార్.
ఇండియాకే తలమానికమైనది Head quarter hospital Perambur, ఇండియాకే తలమానికం అది.
Hospital. Yeah, okay sir. అవును సార్, అవును అవును
అక్కడ ఒక సంవత్సరం 2 నెలలు పనిచేశాను.
సార్.
చేసి ఆ తర్వాత ఇక్కడ మళ్ళీ తిరిగి గుంటకల్లో కొన్ని నర్సింగ్ హోమ్లో పనిచేసి 2024-25కి బిల్డింగ్ పూర్తయితే ఈ శ్రీ స్వరా హాస్పిటల్కి వచ్చాను.
Sir sir
June నుంచి నా సర్వీసెస్ ఇక్కడ అందిస్తున్నాను.
సార్
నేను ఇటు జనరల్ సర్జరీ వైపు థైరాయిడ్ కానీ, పిత్తాశయం గడ్డలు కానీ ఎటువంటిదైనా, అటు గైనిక్ సైడ్ ఎటువంటి ప్రాబ్లం అయినా కూడా నా అపారమైన అనుభవంతో వైద్య చికిత్సను చేయగలను.
సార్. ఓకే సార్. Sir. Okay sir.
మొత్తం నా సర్వీస్లో Deaths కానీ కాంప్లికేషన్ కానీ ఆల్మోస్ట్ జీరో.
Sir. Zero.
ఎందుకంటే నేను చాలా మెటిక్యులస్ కేర్ తీసుకుంటాను patient Wise.
Okay sir. Okay sir.
Morning 6 గంటల నుంచి రాత్రి 11 వరకు వాళ్ళ కోసమే పనిచేస్తుంటాము.
Okay sir.
Even last 2 years నుంచి కూడా నేను విజేత హాస్పిటల్ ఉంటేనే అక్కడ రోజు నాకు 80 మంది పేషెంట్లు వచ్చేవాళ్ళు.
Sir. Okay sir.
ఒక నెలకు 110 ఆపరేషన్లు చేసేవాళ్ళం.
Okay sir.
So ఏమంటే నా సొంత ఆసుపత్రి కాబట్టి Shri Swara hospital, మా ఓన్ హాస్పిటల్ కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చాను.
Sir, మీ ఓన్ హాస్పిటల్ సార్.
ఈ అనంతపూర్లో కొన్ని ఊర్లకు నేను కొత్తవాడిని, కానీ ఇప్పుడు గుత్తి కానీ, గుంతకల్ కానీ, ఉరవకొండ, పత్తికొండ కానీ, చుట్టుపక్కల 4 జిల్లాల్లో రైల్వే తరపున నా దగ్గర పేషెంట్లు వచ్చేవాళ్ళు.
పత్తికొండ నుంచి కూడా మీ పేషెంట్స్ ఉన్నారు. అవును సార్, అవును sir. Okay sir.
అంటే part of the Kurnool, Anantapur, ఇటు ఆదోనిపేట, రాయచూరు వరకు, ఇటుపక్క కడప, చిత్తూరు, తిరుపతి సైడ్ నుంచి కూడా నాకు పేషెంట్లు వచ్చేవాళ్ళు.
Sir. Okay sir. Okay sir.
So అట్లా రైల్వేలో 38 సంవత్సరాలు సర్వీస్ చేసి ఆ తర్వాత రిటైర్డ్ అయ్యి ఇక్కడ సొంత హాస్పిటల్ నిర్మించుకొని, ఈ హాస్పిటల్ కూడా ఏంటంటే ముఖ్య ఉద్దేశము feel good patient friendly hospital ఇది.
Sir. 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 Yeah sir. Okay sir.
It is a feel good and patient friendly ఉండాలని, మెయిన్గా లాభార్జన కోసం అయితే కాదు, మామూలు మంచిగా ఉండాలి, వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో దీన్ని మరీ కంజెస్టెడ్గా కాకుండా బ్రాడ్గా, అంటే నీట్గా And daily ఏమంటే హాస్పిటల్కి కావాల్సింది వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ 3.
Patient ఫ్రెండ్లీగా. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఒకటి స్పేసెస్, 2 క్రాస్ వెంటిలేషను, 3 క్లీన్లీనెస్.
Yeah sir.
ఆ తర్వాత 4 amenities for the patient attenders, main amenities for patient attenders.
Yeah. Okay. Yeah yeah sir.
ఆ ఉద్దేశంతోనే ఈ హాస్పిటల్ యొక్క ముఖ్య ఉద్దేశం అది.
Okay sir.
దీనికి కావాలంటే ఎవరైనా వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇటు నేను అడ్వర్టైజ్మెంట్ పరంగా చెప్పానా, ఎగ్జాజరేషన్ చేశానని కాదు.
Sir.
Any person can come and check any time regarding cleanliness, regarding ambience, regarding అంటే జనరల్గా చెప్తున్నాను.
Sir, చాలా అద్భుతంగా ఉంది లేదు సార్. Yeah
Regarding spacious rooms, regarding cross ventilation and అన్ని లైట్లు హాస్పిటల్లో ఆపేస్తే మార్నింగ్ 8కి Evening పొద్దుగూకినంతకు బ్రైట్గానే ఉంటుంది.
sir. హాస్పిటల్ ఎక్కడ ప్రతి పేషెంట్ రూమ్ లో కూడా విండోస్ లైటింగ్ సిస్టమ్ పెట్టారు, సన్ లైట్ వచ్చేటట్టు ప్లాన్ చేశారు.
బ్రైట్గా ఎక్కడే కానీ ఒక అదే అట్లా ఉంటుంది అనమాట.
Yeah yeah sir, yes
so అదే మా ఉద్దేశం అది.
sir
so okay, కొన్ని కొన్ని ఫ్రీ సర్వీసెస్ రావాల్సింది ఉన్నాయి, like Aarogyasri, ఇంకా షార్ట్లీ రైల్వేస్ కూడా ఎంపానల్ అవుతుంది.
sir sir సార్
అప్పుడు తిరిగి మళ్ళీ రైల్వే ఉద్యోగస్తులకి నా సర్వీస్ చేయడానికి, ఫ్రీ సర్వీస్ చేయడానికి నాకు అవకాశం వస్తుంది.
ముందుకే సార్. సార్
ఇంకా కొన్ని ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా ముందుకు వస్తే వాళ్ళకు కూడా క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి, అలాగే ఇన్సూరెన్స్ వాటికి అప్లై చేసాం కొత్త ఆసుపత్రి కాబట్టి, అవి వస్తే మేము క్యాష్లెస్ ట్రీట్మెంట్ కూడా ఇవ్వడానికి రెడీ.
మీరు sir. Okay sir.
అంతవరకు వాళ్ళ పేయింగ్ కెపాసిటీని బట్టి వాళ్ళ ఫీజు ఉంటుంది, కానీ ఒకటే ఫిక్స్డ్ ఫీజు అనేది ఉండదు.
Sir okay sir. Yeah, patient బట్టి, పేషెంట్ యొక్క ఆర్థిక స్థితిని బట్టి.
వాళ్ళ పేయింగ్ కెపాసిటీని, వాళ్ళ ఆర్థిక స్థితిని బట్టి.
యా ఓకే అండి. సుమన్ టీవీ ప్రేక్షకులారా, సార్ చేసిన రైల్వే హాస్పిటల్స్ లో చేసిన సార్ ప్రతి ఒక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే దాదాపు 2 నుంచి 3 లక్షల సర్జరీలు చేశాడంటే సర్జరీని ఆడుతూ పాడుతూ చేస్తుంటాడు సార్. సర్జరీ అంటే ఏదో ఒక ఏదో ఓటీ థియేటర్లోకి వెళ్ళి అప్పటికప్పుడు చేయాలన్నట్లు కాకుండా 86 నుంచి సార్ సర్వీస్ చేసింటారట. అంటే ఎన్ని సర్జరీస్ ఎంత ఎక్స్పీరియన్స్ తో చేసింటాడో ఒకసారి ఆలోచించండి. కాబట్టి అనంతపూర్ డిస్టిక్ లో కాకుండా సార్ టోటల్ రాయలసీమ జోన్ లో, తెలంగాణలో చేశాడు, ఆంధ్రాలో చేశాడు, రైల్వే సెంట్రల్ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉండింటే సార్ ఎక్కడెక్కడో చేసి వచ్చాడు. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టేట్స్ లో చాలా సర్వీసెస్ ఇచ్చాడు రైల్వే సెక్టార్ లో. సార్కి నాకు తెలిసి రాయలసీమనే కాకుండా మన చుట్టుపక్కల ఉన్న 4 రాష్ట్రాల నుంచి కూడా చాలా అద్భుతమైన పేషెంట్స్ ఉన్నారు. కాబట్టి ఈ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో శ్రీ స్వరా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో సార్ మెయిన్గా 24 అవర్స్ ఇక్కడే ఉంటున్నారు. సార్ ఓన్ గెస్ట్ హౌస్లోనే 24 అవర్స్ ఇక్కడే ఉండి, ఇక్కడే వాళ్ళ డాక్టర్తో పాటు అల్లుడు ఉన్నారు కదా, మరి వాళ్ళిద్దరిని ఇక్కడే పెట్టి చాలా అద్భుతమైన ట్రీట్మెంట్, అంతేకాకుండా అద్భుతమైన సర్జరీస్ నిత్యం సార్ పర్యవేక్షణలోనే అంత సెటప్ ఎవరైతే డాక్టర్స్ని కానీ మిగతా స్టాఫ్ని కానీ అందరినీ మేనేజ్ చేస్తూ చాలా అద్భుతంగా చేస్తున్నారు. కాబట్టి ఈ సేవలు ప్రతి ఒక్కరు ఈ స్వరా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సేవల్ని ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. Thank you so much. Thank you sir. Thank you sir. Thank you sir.
Right, thank you.
Thank you.